సుక్కక్క.
బిడ్డ సుక్కవ్వ.
అల్లుడు భిక్షపతి.
అల్లుడు భిక్షపతి.
బిడ్డ స్వరూప.
బిడ్డ స్వరూపవ్వ.
అల్లుడు మల్లయ్య.
అల్లుడు మల్లయ్య.
మనవరాలు వినోద.
మనమరాలు వినోదవ్వ.
మనవడు కుమరయ్య.
మనవడు కుమరయ్య.
మనవరాలు సరిత.
మనవరాలు సరితవ్వ.
మనవడు రవీందరు.
మనవడు రవీందర్ గారు.
మనవరాలు మమత.
మనవరాలు మమతవ్వ.
మనవడు మధు.
మనవడు మధు.
మనవరాలు మాలత.
మనవరాలు మాలత.
మనవడు సతీషు.
మనవడు సతీషు.
మనవరాలు అనుష.
మనవరాలు అనుష.
మనవడు రమేషు.
మనవడు రమేషు.
మనవరాలు నర్మద.
మనవరాలు నర్మదవ్వ.
మనవడు శ్రీకాంతు.
మనమడు శ్రీకాంతు. మరి ఇంతమంది కలిసి ఆనాడు పాండరాజు కాలమైపోతే ఐదుగురు పంచ పాండవులు సాలు సాలు అని అన్నదానం మంచిపెట్టి రామ రామ అన్న శబ్దాలతోని ఆ పాండరాజును పాండవులు స్వర్గం పంపిందట దాపార యుగం లోపల. అటువంటి భారతం చూసిన వాళ్ళు ఇవాళ మా తాత కనుకనేమి అమ్మలా తిమ్మ తినిసెడ కొట్టిండా తావిసెడ కొట్టిండా మొదలుకు నీళ్లు పోసినట్టు తాత ఇవాళ నువ్వు ఏ లోకంలో ఉన్నావు పెద్దిరాదంతా పేరు పొంది ఇవాళ పెద్దల్లా ఇల్లు కట్టుకుంటానవా తాత. కాకి వై గద్దవై మా తాత కంచెగోడ మీద అని కావురు కావురు వరుతంటే మా కట్టం దూరం వచ్చిండు మా తాతని మాకు గుర్తుండేపటికే కాకి పిలిచేసి మేము సంబరపడతాం. అయ్యాల మా తాత చేయబట్టి ఇవాళ కలియుగాన్ని కళ్ళ చూస్తాను, మా చేత మేము ఎన్ని ఖర్చు పెడతలేము అని నాకు గటవంటి రామరామ అన్న శబ్దాలు ఇయ్యాల మా ఇంటి ముందు నడవాల. రామరామ అన్న శబ్దములు రోమ రోమాన ఇముడుకుంటా రామ కుక్క మెట్టెక్కుకుంటా ఆ పాండరాజు లెక్క మా తాత జీవి సర్గం పోవాలి. తిన్నది తాగింది పేరుకు రాదు, సచ్చినోని పేరు మీద సాటుకు కుంజడం తండుకోని కుక్కరోలే బావింది తెలివి కాదు. 10 మందికి పెట్టింది పేరు మనం తిన్నది అన్నమది తెల్లారితే మన్నావును అన్నారు. బాగిరిపేట ఒక మంద పిలిపించి అన్న భోజనాలు పెట్టి మరి 12,000 ఖర్చు పెట్టుకొని కనుకనే రామ రామ అన్న శబ్దాలతోని మమగల్ల ఐదు మల్లు జీవిని సర్గలోకం పంపుతాను. ఐదు మల్లన్న జీవి కనుకనేమి ఆ శంకరుని పాదాల కాడ అమర జ్యోతి మెలుగని ఆ తండ్రి పేరు మీద ఇది ఒక్క రామ రామయనే ఒక్క రామ ప్రాణమన్నరోయ్. రామ కీర్తన, రామ భజన, అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్ల నేరల్లు.
రామ కీర్తన, రామ భజన.
ఎడిగా ఐదు మల్లు ఎడగాన రాడా తారంతా బలగంలోనా. రమ్మని ఎవరంటే రానా నేనన్నా నా బిడ్డనే సుక్కవు. రాని మీరడ్డం రాలే బిడ్డలు బాగి ఏరు దాంతో ఆగిరేమా కూర్చోర్రి. మేము మా కట్ట సుఖాలు ఎవరితో నానా మేము చెప్పుకోవే నాను. పాపగారి దేవుడు పాపికొండవాయే, నన్ను ఏరికొండవాయే. నిన్ను ఒక్కనాడు నా అయ్యా నేను పేరు పెట్టి పిలువలే నా గనడా భుక్షాపాతి. నేను చుట్టమాయి నీ ఇంటికి చూడరానే బిడ్డ నా బిడ్డనే సారూపం. నేను బాంధవాయి నీ ఇంటికి పాడరానే బిడ్డలు నా బిడ్డనే సారూప. మీరు బిడ్డలు అందరు కలిసి నాయన పండుగ బిడ్డలు మీరు ఎత్తల్లానా బిడ్డలు. ఓ నానా ఇయ్యాల నీ గర్భాన పుట్టిన బిడ్డ పాప లేనంత మాతృగారములా కోతి చచ్చిందంటే కూడా మన పారేసినట్టు నీ జీవిని ఎందుకు ఆగం చేత్తవే నాయన. కోడి గుడ్డు తిరగని మన కోడి గొల్ల కులములా పెద్దిరాదంత పేరు పొందిన ఆయన అయ్యాల నువ్వు పోతానవా? నిన్ను మేమెట్లా మనిషి ఉంటామని బిడ్డలారా మీరందరూ కలిసి ఇవాళ నా పండుగ చేస్తానులా బిడ్డలారా. అల్లుడా మల్లన్న నేను వెళ్ళిపోతానా నా పండు ఒలిసి బాయే. మామ లేడాని నా ఇల్లు మరవాకయ్యా అల్లుడా మల్లన్నో. మనవరాల వినోదవ్వ నేను వెళ్ళిపోతానా నా బాగి చేరుతాందో. బిడ్డ నువ్వు పుట్టిన నాడు మా ఇంటి లక్ష్మని నేను మురిసిపోయినా బిడ్డో. నేను కాకి నమ్మలేదు గద్దకు నమ్మలేదు మనమరాల వినోదవ్వో. నా కొడుకు బిడ్డని నిన్ను రెక్కల్లా మొక్కల్లా ఎత్తుకొని పెద్ద ఎత్తి మిమ్మల్ని ఎత్తుకున్న వాకైనా అయ్యారా బిడ్డలు మీరు చేరుపోకుంటా. నోడగల్లా కూరయ్యా తాతంట పిలిచే తాత బలగంరా నేడు. నేను కాకినాయి కనిపిస్తే కాకి పిలిచాయి మనమరాలా సరిదవ్వా. నేను పిల్లినాయి కనిపిస్తే పిల్లికి పాలు పోయి మనమాడారా విందరు.
మమత.
మీ అమ్మ ఐలవ్వ ఉన్నదో బిడలో నాకు తవ దొరికినాదో.
మనవరాలు
అడవిలా కట్టుకున్న వందనాల వారు మనవరాల మోదవ్వ.
మనవడు మధు.
నేను గోగుతోక పడతానా గోదారి గోదానా మనవాడా మాదయ్యో.
మనవరాలు మాలత.
దండేనా దోతులు దోతులు కట్టాను మనవరాల మాలతవో.
సతీష్ మనవడు.
నేను పెట్టల్లా సొమ్ములు సొమ్ములు పెట్టాను మనవాడ సాతీశయ్యో.
శ్రీకాంత్.
ఇయ్యా శివ శివ అన్నాడా శివలోక వెళ్ళే బమగల్లా ఐలు మల్లు.
మనవరాలు అనుష.
నాకు కాడేమో కన్నా తల్లి కట్టేరే చుట్టాలు మనవరాల గణేశవ్వ.
రమేష్.
ఆత్మగల్లా ద్రేహంబు అగ్గి దేవుని పాలు నా మనవాడారా యేసు.
మనవరాలు నర్మద.
నేను పామునాయి కనిపిస్తే పాలు పోయి బిడ్డ మనవరాల మనమదవ్వా.
పోతానా?
నర్మద.
ఇయ్యా మనవరాలు నర్మదవ్వ తాతంట విరిసే ఏడవ్వ మీ తాతో.
శ్రీకాంత్.
ఇయ్య మనవాడ శ్రీకాంత్ నేను వెళ్ళిపోతానా నా పండు కొరిసి బాయే. ఇక ఏడిగా ఐదు వాళ్ళు ఎడగా నారాడా తాళంతా బలగంలోనా. అయ్యా నా కొడుక సాంబన్న నా కొడుక రవ్వన్న మీ బువ్వ బాగి లేదు.
అలలా
కోడల లక్ష్మి కోడల రాజవ్వ నా బాగి ఏరే బిడ్డలు. పోతనాని చెప్పిండా పొలమారి దాటిండా బమగల్లా ఐలు వాళ్ళు. అయ్యా పూలన్నీ కోసుకొని పూజలు చేరా ఇలా పూజకంతా రాలే.
నువ్వు పోయని పడుకుంటా పో. నువ్వు పడద్దా ఫోటోలా? ఏం కాదు, పో పో. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎన్నా
పో పో.
ఇంత మంది కలిసి కనుకనే మేము తింటే పేరా, తాగితే పేరా అని మరి
నేను పడ్డా పడకున్నా కానీ నువ్వు ఉండవు దమరలా.
అల్లుళ్ళు, మనమలు, మనమరాళ్ళు కలిసి 12,000 ఖర్చు పెట్టుకొని రామ రామ అన్న శబ్దాలతోని ఐదు రాజు లెక్క సర్గలోకం పంపుతాన్లవ్వా.
సరే, అక్కడ నిలబడిపోరా.
పుట్టిన వానికి సావు తప్పది, పుట్టుక తప్పది.
పో, నేను కూర్చొని పడతా పో.
పుణ్యాత్ముడు ఐదు మల్లుకు మల్ల భూమి మీద బుక్కడు బువ్వ మాకుంటే కనుకనేమి ఆడా తిరగకుండా మల్ల మనవల మనవరాళ్ళ గర్భాన మగల్ల వారి ఇంట్లో అడ్డపాళ్ళ ఎత్తి చేరని ఐదు మల్లన్ను. రామ రామ వై రామ రామ రామ.